హాయ్, హలో, నమస్తే, welcome to Suryapet పిల్ల. మరో కొత్త వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. అదేనండి, అయోధ్యలో రామ్ లల్ల విగ్రహం ప్రతిష్ట. ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ మందిరం కోసం ఎన్నో బలిదానాలు, ఎన్నో ప్రాణత్యాగాలు ఈ మందిరం కోసం చేశారు. మందిరం కట్టద్దు అని అక్కడ కొంతమంది, కాదు కట్టాలి అని, రాముడి జన్మభూమి ఇది, అందుకే ఈ జన్మభూమిలో రాముని విగ్రహ ప్రతిష్టాపన కావాలి అని ఎంతోమంది పోరాడారు, ప్రాణాలను బలి చేసుకున్నారు. ఆ ఐదు వందల సంవత్సరాల తరువాత మన ప్రధాని అయిన, భారతదేశ ప్రధాని అయిన నరేంద్ర మోదీ గారి సారథ్యంలో ఈ విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఈ వి ఈ ప్రతిష్టాపన మహోత్సవాన్ని తేదీ ఖరారు చేసినప్పటి నుంచి, మందిరం భూమి పూజ మొదటి నుంచి భక్తులు ఎప్పుడెప్పుడు కడతారా, ఎప్పుడెప్పుడు ప్రతిష్టాపన జరుగుతుందా చూడాలి అని చెప్పేసి భక్తులందరూ ఆనందోత్సాహాలను ఆనంద ఆనందోత్సాహాలు చేశారు. ఆ ముహూర్తం రానే వచ్చింది, అది ఈరోజు. ఇంకొక విషయం ఏమిటంటే ఇందులో, ఇది ఈ సంవత్సరం శోభకృతనామ సంవత్సరం. సీతమ్మ వారు కూడా జన్మించిన సంవత్సరం శోభకృతనామ సంవత్సరం. అందుకే ఈ ముహూర్తాన్ని పెద్దలు, పూజ్యులు అందరూ కలిసి ఈ ముహూర్తాన్ని ఖరారు చేశారు. ఆ బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఆ ప్రతిష్టాపన మహోత్సవాన్ని పురస్కరించుకొని సూర్యాపేటలోని శ్రీరామ్ నగర్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ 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 విజయాంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఆధ్యాత్మిక శోభ నిండుకున్నది. భజనలు, పాటలు, కోలాటాల నడుమ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
రఘుపతికి వందనాలు, వెన్నెల శ్రీరామ వందనాలు, రఘుపతికి వందనాలు, అయోధ్యపురిలో నా అయోధ్యాపురిలోన వెన్నెలో వెన్నెల శ్రీరాముడు జన్మించే వెన్నెలో వెన్నెల శ్రీరాముడు జన్మించే వెన్నెలో వెన్నెల దశరథుని పుత్రుడైన వెన్నెలో వెన్నెల దశరథుని పుత్రుడైన వెన్నెలో వెన్నెల అయోధ్య నగరములో వెన్నెల ఆనందం వెళ్ళి విరిసే వెన్నెల వెన్నెల శ్రీరామ చందనాలు వెన్నెల రఘుపతికి వందనాలు వెన్నెల శ్రీరామ చందనాలు వెన్నెల రఘుపతికి వందనాలు వెన్నెల. విశ్వామిత్రుని వెంట ఆ విశ్వామిత్రుని వెంట ఆ మిథిలాకే చేరినాడు ఆ మిథిలాకే చేరినాడు ఆ శివధనస్సు విరిచినాడు ఆ శివధనస్సు విరిచినాడు ఆ సీతమ్మను పెళ్ళాడి వెన్నెల ధర్మంబే నిలిపినాడు వెన్నెల వెన్నెల శ్రీరామ చందనాలు వెన్నెల రఘుపతికి వందనాలు వెన్నెల శ్రీరామ చందనాలు వెన్నెల రఘుపతికి వందనాలు వెన్నెల. చిన్ననాటి నుండి కూడా వెన్నెలో ఆ చిన్ననాటి నుండి కూడా ఆ తండ్రి మాట జవదాటక ఆ తండ్రి మాట జవదాటక ఆ అడవి బాట సాగినాడు ఆ అడవి బాట సాగినాడు అష్టా కష్టాల కోర్చి వెన్నెల ఆ వర్షం అయినాడు వెన్నెల వెన్నెల శ్రీరామ చందనాలు వెన్నెల రఘుపతికి వందనాలు వెన్నెల శ్రీరామ చందనాలు వెన్నెల రఘుపతికి వందనాలు వెన్నెల శ్రీరామ చందనాలు వెన్నెల రఘుపతికి వందనాలు వెన్నెల రఘుపతికి వందనాలు వెన్నెల రఘుపతికి వందనాలు వెన్నెల రఘుపతికి వందనాలు వెన్నెల. జై శ్రీరామ్. అభినందనలు. మా అందరూ ప్రత్యేక పుష్పాన్ని వీక్షిస్తాను.
ఆ బాలరాముని ప్రతిష్ఠ మహోత్సవాన్ని వీక్షించేందుకు, భక్తులందరూ వీక్షించేందుకు దేవాలయంలో బిగ్ స్క్రీన్ని ఏర్పాటు చేశారు.
అందులోనే ప్రత్యక్ష ప్రసారాన్ని భక్తులకు చూపించారు. ఆ తరువాత భజనలు, పాటలతో ఆ దేవాలయ ప్రాంగణం మొత్తం మారుమోగిపోయింది. శ్రీరామ జయరామ జయ జయ రామ ఈ తారక మంత్రాన్ని జపిస్తే ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యఫలం. దాని తరువాత అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరికి అన్నదానం, అన్నప్రసాదం అందేలా అక్కడి కమిటీ ప్రసాదం అందేటట్టు చేశారు. ఈరోజుకింతే వీడియో. హే ఆగండి ఆగండి ఆగండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను చేసే మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వాటిని చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, bye.